Hello friends, welcome to our channel maata muchata. ప్రస్తుతం స్టార్ మాలో టాప్ రేటింగ్తో దూసుకుపోయే సీరియల్స్లలో గుప్పెడంత మనసు కూడా ఒకటి. ఈ సీరియల్లో నటించే నటీనటులకు భారీ స్థాయిలో క్రేజ్ ఉందని చెప్పొచ్చు. ముఖ్యంగా రిషి వసుల గురించి అయితే చెప్పనక్కర్లేదు. ఈ సీరియల్ ద్వారా వీళ్ళకొచ్చిన పాపులారిటీ అయితే మామూలుగా లేదు. అయితే గత కొన్ని రోజుల నుంచి రిషి ఈ సీరియల్లో కనిపించట్లేదు. రిషి రీఎంట్రీ ఎప్పుడెప్పుడా అని అభిమానులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. తాజాగా రిషి రీఎంట్రీపై స్టార్ మా యాజమాన్యం స్పందించింది. ఇప్పుడు ఆ వివరాలు తెలుసుకుందాం. అమ్మయ్య, ఎట్టకేలకు గుప్పెడంత మనసు సీరియల్లో రిషి రీఎంట్రీ కన్ఫర్మ్ చేసింది స్టార్ మా. దాదాపు ఆరు నెలలుగా ప్రేక్షకుల ఎదురు చూపులకు ఫుల్ స్టాప్ పడబోతుంది. సీరియల్లోకి రిషీంద్ర భూషణ్ రీఎంట్రీ అంటూ ఇండైరెక్ట్ గా చెప్పేసింది స్టార్ మా. సర్ప్రైజ్ అలర్ట్ అంటూ స్టార్ మా ఇన్స్టాగ్రామ్ లో వదిలిన ఓ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కాలేజీకి తను యంగ్ డైనమిక్ ఎండి, భార్యని, కుటుంబాన్ని, విద్యార్థులను ప్రేమిస్తాడు. అలాంటి వ్యక్తిని వాళ్ళంతా మిస్ అయ్యారు. తన రాక కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. ఎవరో గెస్ చేయండి అని పోస్ట్ అర్థం. అయితే ఇది రిషినే అని అందరికీ క్లారిటీ వచ్చేసింది. ఇది రిషి కోసమా కాదా అని నెటిజన్లు డిస్కస్ చేసుకునే టైంలో అవునా కాదా అనే ఎలాంటి సందేహం లేకుండా మరింత క్లారిటీ ఇచ్చాడు రిషీంద్ర. స్టార్మా పెట్టిన ఈ పోస్ట్ పై రియాక్ట్ అవుతూ ఎనీ క్లూ అంటూ కమెంట్ పెట్టాడు. అంతే, ఇంకేముంది, mukeshgowda reentry గురించి ఇదంతా అని తెలిసిపోయింది. Guppedantha Manasu serial కొన్ని నెలలుగా రిషి లేకుండానే సాగిపోతుంది. జగతి క్యారెక్టర్ కీలకం అనుకుంటే ఆమెను చంపేశారు. ఇంచుమించు అదే స్థానంలో అనుపమను తీసుకొచ్చి కథను నడిపిస్తున్నారు. రిషి మిస్సింగ్ తర్వాత మనును తీసుకొచ్చారు. ఇప్పుడు కథ మొత్తం అనుపమ మను చుట్టూ తిరుగుతుంది. దేవయాని శైలేంద్ర కుట్రలు సాగుతున్నాయి. ఇంకా మహేంద్ర దృష్టి మొత్తం మనుపై ఉంది. వసుధార ఏదో కథను నడిపిస్తుంది. ఇలాంటి టైంలోనే రిషి రీఎంట్రీ అంటే ఆ కిక్కే వేరు అంటున్నారు అభిమానులు. ప్రస్తుతం స్టార్ మా యాజమాన్యం పెట్టిన ఈ పోస్ట్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. మరి గుప్పెడంత మనసు సీరియల్లో రిషి రీఎంట్రీ గురించి మీ అభిప్రాయాన్ని కమెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.